ఈరోజు సాంబార్ పెడుతున్నా. ముందు కాయగూరలన్నీ ఉడికించుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం. ములక్కాయలు, ములక్కాయ ముందు వేస్తే తొందరగా ఉడుకుతుంది. నేను కొంచెం ములక్కాయ వేసుకుంటాను. ముక్కలు ఉడికించి ఇలా వేసుకుని తయారు చేస్తేనే సాంబార్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, నేను చెప్పినట్టు బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు పెద్దగా కోసేసాను. క్యారెట్, గుమ్మడికాయ ముక్కలు, ఆనపకాయ, టమాటా లాస్ట్లో వేసుకోవాలి. ఇవన్నీ సగం ఉడికిపోయాక టమాటాలు వేయాలి. టమాటాలు ఎలాగైనా ఉడికిపోతాయి. పసుపు, ఉప్పు, మీకు ఇష్టమైతే కారం వేసుకోండి. నేను కారం వేయను, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తాను. ఇలాగ ఒక పావు గంట మగ్గితే ముక్కలు ఉడుకుతాయి. సాంబారు కుక్కర్లో పెట్టుకునే కన్నా ఇలా ఉడకబెట్టుకుని, అన్నీ ఉడకబెట్టుకుని రెడీ చేసుకుంటేనే సాంబార్ బాగుంటుంది. కుక్కర్లో పెడితే కన్నా బయట ఇలా చేసుకుంటేనే సాంబార్ చాలా టేస్ట్గా ఉంటుంది. కుక్కర్లో పెట్టినంత టేస్ట్ ఉండదు. ఇంకో 10 నిమిషాలు ఉడికితే కాయగూరలు ఉడికిపోయినట్టే. ముక్కలు కొంచెం మగ్గిని ఇప్పుడు టమాటాలు వేస్తాను. చింతపండు పేస్ట్ రెడీగా పెట్టుకున్నాను. ఒక 200 గ్రాముల చింతపండు ఉంటుంది ఇది. పప్పు చిన్న గ్లాస్ తోటి 2 గ్లాసులు, అంటే ఒక పావు కేజీ పప్పు ఉంటుంది.
చింతపండు పులుసు వేసాక మరగనిస్తాను. ఇంకా పప్పు వేయలేదు. ఇది ఒక పావు గంట మరిగాక అప్పుడు పప్పు వేస్తాను. ఇలా చేసుకుంటేనే సాంబారు రుచిగా ఉంటుంది. ముందు చింతపండు పులుసు బాగా మరగనివ్వాలి, ఒక 10 నిమిషాలు మరిగాక అప్పుడు పప్పు వేస్తాను. దీంట్లో కొంచెం బెల్లం అని తర్వాత వేస్తాను, ఒక్కసారి పొంగొచ్చాక. మరుగుతుంది చింతపండు పులుసు. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, చిన్న స్పూన్ బెల్లం, ఇలా సిమ్లో పెట్టి మరిగిస్తేనే బాగుంటుంది. మీకు కుదరదంటే కుక్కర్ మీద మూత పెట్టుకుని ఒక విజిల్ వస్తే చాలు. చింతపండు బాగా మరిగాక అప్పుడు కందిపప్పు వేస్తాను. కందిపప్పు రెడీ చేసి పెట్టుకున్నాను. 2 గ్లాసులు, ఒక గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాస్ శనగపప్పు. నేను శనగపప్పు వేస్తాను, టేస్ట్ బాగుంటుంది. ఉడకబెట్టి ముందే పెట్టేసుకున్నాను. దీంట్లో కొంచెం మెంతులు వేసేసి ఉడకబెట్టుకున్నాను. ఇంకా మరిగాక అప్పుడు వేస్తాను. చింతపండు పులుసు బాగా మరిగింది. అవి పప్పు వేయలేదు నేను, పప్పు మిక్సీ కొట్టాక నీళ్ళు కడిగేసాను, అందుకు అలా కనపడుతుంది. ఇప్పుడు పప్పు వేస్తున్నాను. సాంబార్ ఎప్పుడు నెమ్మదిగా సిమ్లో పెట్టి చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. చింతపండు పులుసు ఒక అరగంట మరిగాక పప్పు వేసి ఒక అరగంట మరిగే అప్పుడు తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కానీ టైం ఉండదు కాబట్టి మీరు పెట్టుకుంటే కాయగూరలు వేసాక చింతపండు వేసాక ఒక విజిల్ పెట్టుకుని మళ్ళీ మరగబెట్టుకోండి పప్పు వేసి. ఇప్పుడు సాంబార్ పొడి కలిపేస్తున్నాను దాంట్లో. ఇది నేను కొన్నది, కొట్టింది కాదు. సాంబార్ పొడి వేసేటప్పుడు నీళ్ళలో కలిపి వేయాలి, లేకపోతే ఉండకట్టేసినట్టు అయిపోద్ది. ఇంకా చిక్కగా ఉంది, పప్పు నీళ్ళు వేస్తాను ఇంకా నేను. సరిపోయిన నీళ్ళు మళ్ళీ మరిగాక కావాలంటే వేసుకోవచ్చు, చిక్కదనం చూసుకుని.
సాంబార్ రెడీ అయిపోయింది. మీరు అన్నీ ఒకసారి టెస్ట్ చేసుకోండి. పులప ఉప్పు సరిపోయిందో లేదో. నాకైతే అన్నీ సరిపోయినాయి. తాలింపు నువ్వుల నూనె 2 స్పూన్లు, నెయ్యి 1 స్పూన్ వేసాను. మీ ఇష్టం, ఏ నూనె వాడుకున్నా పర్వాలేదు. నేను దగ్గర ఉంది కానీ వేసాను. సాంబార్కి కొంచెం అన్ని తాలింపులు ఎక్కువే పడతాయి. వెల్లుల్లిపాయలు 2 పాయలు కొట్టాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, తాలింపు కూడా సిమ్లో పెట్టి వేపుకుంటేనే బాగుంటుంది. లైట్గా వేగాలి. హైలో పెడితే గబగబా వేగిపోవటం కన్నా నెమ్మదిగా వేగితేనే బాగుంటుంది. కరివేపాకు, లైట్గా వేగింది తాలింపు. ఇప్పుడు ఇంగు వేసుకోవాలి. ఓ స్పూన్ దాకా వేసుకోవాలి. కొంచెం సాంబార్లో ఇంగువ ఎక్కువ వేసుకోవాలి, బాగుంటుంది. కంపల్సరీ వేసుకుంటేనే బాగుంటుంది.